అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. నా సంకల్పం కోసం నేనైతే 365 days బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి అని చెప్పి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. ఒక ఛాలెంజ్, ఒక గోల్ అన్నమాట ఇది. అంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి మన కోసం కాసేపు టైం కేటాయించి యోగా చేసుకొని తర్వాత డే అంతా కూడా నా పనులు చేసుకుంటే నేను రోజంతా యాక్టివ్గా ఉంటాను అని చెప్పేసి ఇది ఒక నమ్మకం అనమాట. అండ్ టైం కూడా కలిసి వస్తుంది కదా, మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే, యోగా లాంటివి చేసుకుంటే కొంచెం మనం హెల్తీగా ఉండొచ్చు. అండ్ తర్వాత నా పనులు నేను సక్రమంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలాగా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడం జరిగింది. సో అది నాలాంటి వాళ్ళు కొంతమందికి మోటివేషన్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను వీడియోస్ కూడా రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. అంటే ఇది అందరికీ అవసరం లేకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన గోల్స్ ఉంటాయి. ఆ గోల్ రిలేటెడ్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వర్క్ చేసుకుంటూ వెళ్తారు. కొంతమందికి ఇది హెల్ప్ అవుతుంది, కొంతమందికి హెల్ప్ కాదు. ఎందుకంటే వాళ్ళ గోల్కి తగ్గట్టుగా వాళ్ళు ఆల్రెడీ ఒక టైం టేబుల్ ఫిక్స్ చేసుకుంటారు కాబట్టి. కాకపోతే నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా, అంటే నేను యోగా చెయ్యాలి అని అనుకుంటున్నాను అనుకునే వాళ్ళు ఉండొచ్చు, టైం సేవ్ చేసుకోవాలి, ఎర్లీ మార్నింగే నిద్ర లేవాలి కానీ నిద్ర లేవలేకపోతున్నాను అనుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా వీడియోస్ రెగ్యులర్గా పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈరోజు మార్నింగే నాకు ఒక కామెంట్ వచ్చిందండి, మీ వీడియోలో సోదే ఎక్కువ ఉంది అని చెప్పేసి మొన్న ఎప్పుడో ఒక పెట్టిన వీడియోకి నాకు కామెంట్ వచ్చిందనమాట. నేను రెగ్యులర్గా జస్ట్ 10 minutes or 12 minutes ఇలాగే వీడియో ఉండేలాగా చూసుకొని మరీ పెడుతున్నాను. అందులో కూడా నేను క్లాస్లో తెలుసుకున్నవి కానివ్వండి, ఎక్సర్సైజ్లకు సంబంధించినవి కానివ్వండి, ఏదో నాకు తెలిసిన నాలుగు ముక్కలు చెప్పడం కానివ్వండి, ఇదే చేస్తున్నాను అనమాట. మేబీ చూసిన వాళ్ళకి ఎవరికెవరికో నా వీడియో నచ్చకపోయి ఉండొచ్చు, దానికోసమే సోద ఎక్కువ ఉంది అని చెప్పేసి ఉండొచ్చు. అయితే ఈ కామెంట్ గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అని అంటే, జనరల్గా మన చుట్టూ మనం ఏ పని చేసినా కానివ్వండి, ఎంత మంచి పని చేసినా లేకపోతే ఏం చేసినా కానివ్వండి, ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు మనల్ని ఏదో ఒక రకంగా ఒక మాట అనాలని చూస్తూ ఉంటారనమాట. వాళ్ళకి అదే పని ఏంటంటే ఎవరో ఒకరిని ఏదో ఒకటి అనకపోతే వాళ్ళకి రోజు గడవదు అన్నట్టు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనల్ని ఒక మాట గబుక్కుని అనేయాలని చూస్తూ ఉంటారు. సో నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను అనమాట. ఒకరోజు ఒక ఆయన బుద్ధుడి దగ్గరకు వచ్చి ఫుల్గా తిడుతున్నారంట. స్వామీజీ ఏంటి స్వామీజీ మీరు అసలు ఇలా చేశారేంటి, అదేంటి ఇదేంటి అని చెప్పేసి ఫుల్గా తిడుతున్నారంట. తిట్టినా సరే అసలు గౌతమ్ బుద్ధుడు జస్ట్ అలా సైలెంట్గా ఏమీ అనుకుంటా, ఏమీ రిప్లై ఇవ్వకుండా జస్ట్ సైలెంట్గా వింటున్నాడంట. ఎన్ని తిట్టినా ఎంతసేపు అయినా అలా ఒక ప్రతిరోజు వచ్చి తిట్టడం అదే పనిగా చేయడం చేస్తూ ఉంటే అస్సలు ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదన్నమాట. సడన్గా ఒకరోజు ఏంటి అని వాళ్ళ శిష్యులు అడుగుతారనమాట, ఏంటి స్వామీజీ మీరు అతను రోజు వచ్చి అలా మిమ్మల్ని ఏదో ఒక మాటలు అనేసి వెళ్తూ ఉన్నారు, అయినా సరే మీరు రియాక్ట్ అవ్వట్లేదు, ఏంటి దానికి కారణం ఏంటి అనేసి అంటే, నువ్వు ప్రతిరోజు తింటున్నావు కదా ఫుడ్, నీకు బలం ఎవరికి వస్తుంది, నీకు వస్తుందా నాకు వస్తుందా అంటే ఎవరు తింటే వాళ్ళకే వస్తుంది. మరి వాటర్ తాగుతున్నావు కదా నీకు దాహం ఎవరికి తీరుతుందంటే నాకే తీరుతుంది అని చెప్పేసి చెప్తాడనమాట ఆ శిష్యుడు. ఇలా క్వశ్చన్లు అడుగుతారు. గాలి ఎవరు పీల్చుకో, నువ్వు ఇప్పుడు బ్రీత్ చేస్తున్నావు కదా, సో దానివల్ల ఎవరు బ్రతుకుతున్నారు, ఎవరికి ఆరోగ్యం ఉందంటే నాకే ఉంది అంటారు. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు, అతను తిట్టినా మీరు రియాక్ట్ అవ్వట్లేదు అని అడిగితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అంటే, సో ఇక్కడ అతను తిట్టాడు కదా, సో మరి ఇవన్నీ ఎవరు చేస్తే వాళ్ళకే వెళ్ళాయి కదా, మరి అతను నన్ను అవమానిస్తే ఆ అవమానం తిరిగి ఎవరికి వెళ్తుంది అని చెప్పేసి అంటాడనమాట, అడుగుతాడనమాట. ఇక్కడ ఏంటంటే ఈ స్టోరీ ద్వారా మనల్ని ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అన్నా మన అంటారు, డెఫినెట్లీ అలాంటి వాళ్ళు ఉంటారు ఈ సమాజంలో, అది కామన్. ఏవో ఒకటి అంటారు, అంటే ఆవిడ చూడు ఎలా చేస్తుందో, అతను చూడు ఎలా చేస్తున్నాడో, వాళ్ళు చూడు అలా చేస్తున్నారేంటి, ఏదో ఒకటి అంటారు అనమాట. వాళ్ళకి అది కామన్. ఇంకా ఇక్కడ వాళ్ళు అన్న మాటలు వాళ్ళకే రివర్స్ వెళ్తాయి అన్నమాట. ఇక్కడ మనం పెద్దగా మైండ్కి తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను కూడా ఆ కామెంట్ పెట్టారు అని చెప్పేసి దాన్ని మైండ్కి తీసుకొని మీకు చెప్పలేదు. ఆ కామెంట్ పెట్టినప్పుడు నాకు ఈ స్టోరీ గుర్తొచ్చిందనమాట. సో పెద్దగా మనం కొన్నిసార్లు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట, ఎక్కడ స్టాప్ అవ్వకూడదు. సో నేను ఇదే మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మనకి జనరల్గా రెండు రకాల మైండ్ సెట్లు ఉంటాయన్నమాట. ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉంటుంది, గ్రోయింగ్ మైండ్ సెట్ ఉంటుంది. చాలామంది ఫిక్స్డ్ మైండ్ సెట్లోనే ఉండిపోతారు. ఈ ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎదగరు, ఉన్న వాళ్ళని ఎదగనివ్వరు అనమాట. బేసిక్గా వీళ్ళకి చాలా భయం ఏంటంటే నేను ఎప్పుడూ గెలవాలి అని అనుకుంటూ ఉంటారు. నేను గెలవలేను అనుకున్నప్పుడు వాళ్ళు ఎలాంటి పని చేయడానికి ముందుకు వెళ్ళారనమాట. కానీ గ్రోయింగ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అలా కాదు, ఏదో ఒకటి ప్రతిరోజు కొత్తగా చెయ్యాలి అని అనుకుంటారు. ఛాలెంజెస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. సో వాళ్ళు లైఫ్లో ఫెయిల్ అయ్యారు అని అనుకోండి, వాళ్ళు ఫెయిల్ అయ్యారని ఎప్పుడు ఎక్కడ బాధపడరు. మళ్ళీ అందులోనే చాలా లెర్నింగ్స్ అనేవి చేసుకొని ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, కొత్త కొత్త విషయాలు ఎలా నేర్చుకోవాలి, నేను ఈ ఓడిన దాని నుంచి ఏమేం లెర్నింగ్స్ అనేవి ఉన్నాయి, ఎలాంటి పాఠాలు నేర్చుకున్నాను, దాన్ని మళ్ళీ నా లైఫ్లో ఎలా అప్లై చేయాలి. సో ఇలాగే గ్రోయింగ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఆలోచిస్తారనమాట.
ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రం ఒక కంఫర్ట్ జోన్లో కూర్చొని ఉండిపోతారు.
బట్
వాళ్ళకి ఏమీ చేయాలి అని అనిపించదు. సో వీళ్ళకి నాకు చాలా నాలెడ్జ్ ఉంది, నేను చాలా తెలివైన వాడిని, పుట్టుకతోనే బోల్డ్ అని తెలివితేటలు వచ్చేసాయి అని చెప్పేసి గర్వంతో ఫీల్ అవుతారు. అంతే తప్పితే వాళ్ళు ఒక్కసారి ఫెయిల్ అయ్యారని అనుకోండి ఆ తెలివితేటలు ఉన్న ఆ గర్వంతో, బట్ ఈ రెండోసారి ఇంకో పని చేయడానికి అస్సలు ముందుకు వెళ్ళరు అనమాట. కానీ గ్రోయింగ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అలా కాదు, ఒకసారి పడినా మళ్ళీ లేస్తాను, మళ్ళీ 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 లేస్తాను అనే మైండ్ సెట్తో ఉంటారు. సో మనం ఇప్పుడు చెక్ చేసుకోవాలి, ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉన్నామా are growing mind సెట్లో ఉన్నామా. ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉంటే కనుక వాళ్ళు ఎప్పటికీ లైఫ్లో సక్సెస్ అవ్వలేరు, ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. సో మనం గ్రోయింగ్ మైండ్ సెట్లో ఉండి ఎప్పటికప్పుడు లైఫ్లో ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉండటమే మంచి లైఫ్ అన్నమాట, బాగుంటుంది కూడా. సో మీరు ఏ లైఫ్లో ఉన్నారో అనేది చెక్ చేసుకోండి. అండ్ ఇలా వీడియో ఎండింగ్లోకి వచ్చేసాను. మంచిగా మాకు రెగ్యులర్గా ఎప్పుడు జరుగుతున్నట్టే ఎక్సర్సైజ్ల యోగా ఆసనాలు అయితే అయిపోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు వేసింది త్రికోణాసనం అన్నమాట. చాలా మంచిది హెల్త్కి. ఇది కూడా మన లెగ్స్ అండ్ అలాగే హ్యాండ్స్ మంచిగా స్ట్రెంథనింగ్ అవుతాయి అన్నమాట.
మనం ఎప్పుడు కూడా మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఫిజికల్లీ ఏదో ఒక ఎక్సర్సైజ్ అనేది ఉండాలండి. ఏదో ఒకటి చేయండి.
ఇలా యోగా కానివ్వండి, ఇది కుదరకపోతే ప్రాణాయామాలు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానివ్వండి, అవి కుదరకపోతే వాకింగ్ కానివ్వండి, ఏదో ఒకటి చెయ్యండి. సో అప్పుడే మనం మెంటలీ స్ట్రాంగ్గా ఉంటాం అన్నమాట. సో నాకైతే యోగా చేస్తే మంచి రిలీఫ్ ఉంటుంది బాడీకి, బాగా అనిపిస్తుంది. అసలు మధ్య మధ్యలో ఒక్కరోజు స్కిప్ చేస్తే కనుక ఆ రోజంతా ఏదో ఒకలా అనిపిస్తుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.